అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు మనము సో మన సిలబస్లో ఉన్న విప్లవ కవిత్వం గురించి అండి. సో సిలబస్లో ఉన్న విప్లవ కవి కవిత్వం గురించి సో తెలుగు కూడా చేయమని చెప్తున్నారు. మేడం కంటిన్యూగా చేస్తే కొన్నైనా కవర్ అవుతాయి ఎగ్జామ్ వరకు అని చెప్తున్నారు. సో అందరి కోసం వీడియో చేస్తున్నాను తెలుగు. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో దీనికి కావాల్సిన ముందుగా హాస్టల్ వెల్ఫేర్కి అండ్ దీనికి డిఎస్సికి సంబంధించిన టాపిక్స్లో కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. And Telugu one to ten third to tenth వరకు పాఠాలు ఉన్నాయి, తెలుగు పాఠాలు. సో ఆ వీడియోస్ చూడండి మీరు MMZ Abaca ఛానల్లో. సో ముందుగా సో ఇంత ఈ బుక్లో ఈ బుక్లో అని కాదండి, ఏ బుక్లో అయినా సరే పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడ ఒకటో రెండో ఎక్కడైనా మిస్టేక్స్ వస్తే దయచేసి చాలామంది చూస్తున్నారు కాబట్టి, కొన్ని వెయ్యిల మంది చూస్తున్నారు వీడియో. సో సో అందులో ఖచ్చితంగా చాలామంది ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కడైనా రాంగ్ వస్తే, రాంగ్ ప్రింటింగ్లో ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇంకా నా వాయిస్ కూడా ఎక్కడైనా స్పష్టంగా రాకపోయినా ప్లీజ్ ఎవరేమనుకోవద్దు, ఓకేనా? దయచేసి ఎక్కడైనా ప్రాజెక్ట్ కాబట్టి, ఇంత పెద్ద బుక్ ప్రాజెక్ట్ కాబట్టి ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే తప్పకుండా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? సో ముందుగా విప్లవ కవితోద్యమం. సో దానికి ఫస్ట్ అండి క్వశ్చను, విరసం తొలి కవితా సంపుటి. విరసం తొలి కవితా సంపుటి. సో ఆన్సర్ is Jhumju. విరసం తొలి మహాసభ ఎప్పుడు ఎక్కడ జరిగింది? సో థర్డ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఖమ్మం. తొందర తొందరగా చెప్పుకుందామండి. అలిశెట్టి ప్రభాకర్ మొదటి కవితా సంకలనం. అలిశెట్టి ప్రభాకర్ మొదటి కవితా సంకలనం ఎర్ర పావురాలు. సో ఎర్ర పావురాలు. సాగర తీరం ఈ కవిల ఈ కవుల కవితా సంకలనం. North zone guerrilla, north zone guerrilla. Third one. So match the following ఇవ్వచ్చు, లేదంటే తప్పులు ఒప్పులు ఇవ్వచ్చు, లేదంటే ఏది సరి అయింది సరికాంది అని ఇవ్వచ్చు. ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ చదివితే ఆ టోటల్ కాన్సెప్ట్ మీద కాన్సెప్ట్ రావాలండి, అంటే సబ్జెక్ట్ పైన గ్రిప్ రావాలి తప్పకుండా. ఇలా సింపుల్గా క్వశ్చన్స్ ఏమి ఇవ్వడు, కాకపోతే బుక్లో మనకు కాన్సెప్ట్ వస్తేనే కొన్ని ఆన్సర్స్ చేయగలుగుతాము. సో ఎలా ఇస్తాడనేది ఇంకా తెలియదు కాబట్టి ఇప్పటి వరకు అయితే మనం రాసిన ఎగ్జామ్స్ని బట్టి అయితే లెంతీగా ఇస్తున్నాడు, అంటే టైం వేస్ట్గా లెంతీగా మేధస్సుకు సంబంధించి నాలెడ్జ్కు సంబంధించి కొన్ని సో ఇలా ఇస్తున్నాడు కాబట్టి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చూడండి. సో మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి ఒక్కొక్క పాయింట్ చూడాలి తప్పకుండా. సాగర తీరం, సాగర తీరం ఈ కవుల కవిత సంకలనం. నార్త్ జోన్ గెరిల్లా ఈ వ్యవస్థను శస్త్రచికిత్స చేసి కొత్త వ్యవస్థను నిర్మించడానికి త్యాగాలు బలిదానాలు తప్పవు అన్న కవులు తిరుగబడు కవులు. తిరుగబడు కవులు. ఈ క్రింది వానిలో తిరుగబడు కవులలో ఒకరు వరవరరావు. వరవరరావు వరవరరావు. ఝుమ్ ఝుమ్ కవితా సంకలనం వీరి స్మృతికి అంకితం చేయబడింది. Answer is Subbarao Panigrahi. Subbarao Panigrahi. నరుడో భాస్కరుడా గేయ రచిత గేయ రచయిత శివసాగర్. విప్లవ రచయితల సంఘంలో చేరి శ్రీశ్రీ రాసిన కవిత జట్కావాలా. జట్కావాలా విప్లవ రచయితల సంఘంలో చేరి శ్రీశ్రీ రాసిన కవిత జట్కావాలా. సో తుది పయనం తొలి విజయం అను వీర విప్లవ గీతములు రాసిన గీతకర్త శ్రీరంగం శ్రీనివాసరావు గారు. రక్తం సూర్యుడు చర్య ఆసుపత్రి గీతం నేత్రధనస్సు అను కావ్యములు ఎవరివి? కె శివారెడ్డి. కె శివారెడ్డి శివారెడ్డి రక్తం సూర్యుడు చర్య ఆసుపత్రి గీతం నే నేత్రధనస్సు. చూసారా ఎంత బాగుందో నేత్రధనస్సు అను కావ్యములు కావ్యములు ఎవరివి? కె శివారెడ్డి. సో విరసం సభ్యుడు కాకపోయినా విప్లవ భావంతో కవిత్వమును రాసిన ఈ తరం కవి శ్రీ సారీ కె శివారెడ్డి విప్లవ భావంతో. సో జైలు కోకిల రచనకర్త కేవి రమణారెడ్డి. ఇది కూడా రెడ్డియే, కేవి రమణారెడ్డి. ప్రతి వాక్కు చేతగా బ్రతికేవాడే కవి. ప్రతి వాక్కు చేతగా బతికేవాడే కవి అని నమ్మిన విప్లవ కవి జయధీర్ తిరుమలరావు. తిరుమలరావు బతికేవాడు తిరుమలరావు, బతికేవాడే తిరుమలరావు.
సెవెన్ స్టార్స్ సిండికేట్ సంస్థ ఆధునిక సాహిత్య వేదికగా నడిపిన సాహిత్య ప్ర పత్రిక నవత. నవత నవత. ఆకాశంలో సగం నీవు కవికర్ కవితాకర్త శివసాగర్. శిశిరోషస్సు, జీవనాడి అను కావ్యాలు అభ్యుదయ కావ్యాలు. భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలారో పాట రచ పాట రచయిత. భూమికి పచ్చని భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలారో, ఇట్లనే ఉందో అది ఎట్లనే ఉందో అట్లనే విన్నట్టు అనిపించింది నాకు. సో పద్దెనిమిదవది రెండు కలేకూరి ప్రసాద్. కలేకూరి ప్రసాద్. అవో భూమికి పచ్చని రంగేసినట్టు, పచ్చని రంగు, పచ్చని రంగు అంటే కలేకూరి ప్రసాద్. కలగూర, పచ్చని రంగు కలగూర, పచ్చని రంగు కలగూర, ఇట్లా గుర్తుపెట్టుకోరు. కలేకూరి ప్రసాద్ పచ్చని రంగు, భూమికి పచ్చని రంగు, అంత కలగూర ఉన్నది కాబట్టి కలేకూరి ప్రసాద్. సో విప్లవ రచయితల సంఘం తొలి సభల్లో శ్రీశ్రీ చేతుల మీదుగా ఆవిష్కరించ ఆవిష్కరింపజేయబడిన చేరబండరాజు కవితా సంకలనం. సో పంతొమ్మిదవది మూడు ఆన్సర్ is దిక్సూచి. దిక్సూచి శ్రీశ్రీ చేతుల మీదుగా ఆవిష్కరించబడిన చేరబండ రాజు కవిత దిక్సూచి. అంటరాని వసంతం ప్రసిద్ధ రచనాకర్త కళ్యాణరావు, జి కళ్యాణరావు. అంటరానితనం అంటరానితనం అంటరాని అంటరాని వసంతం కళ్యాణరావు. మా గుండె మా జెండా మా మనసే మా కండ, మార్క్సిజం మార్క్సిజమే మా పథం, మావో వజ్రయుధం మావో వజ్రాయుధం అన్న ప్రసిద్ధ కవి కెవి రమణారెడ్డి. మా గుండె మా జెండా రెడ్డి రమణారెడ్డి. మా గుండె మా జెండా మా కండ మా కండ మా మనసే మా కండ, గుండె జెండా కండ, గుండె జెండా కండ రమణారెడ్డి. డా డే డే డి గుండె జెండా కండ రమణారెడ్డి. చేరబండరాజు రాసిన మా పల్లె నిప్పుల నిప్పురాళ్ళు అనునవి మా పల్లె నిప్పురాళ్ళు అనినవి విప్లవ నవలలు. విప్లవ నవలలు. ఆన్సర్ is విప్లవ నవలలు. రెవల్యూషన్ అను ఆంగ్ల పదం అను ఆంగ్ల పదం పదానికి సమానార్థకమైన తెలుగు పదం విప్లవం. సో విప్లవం. శ్రీశ్రీ మరో ప్రస్థానానికి ప్రస్థానానికి ముందు మాటలు రాసింది చలసాని ప్రసాద్. చలసాని ప్రసాద్. జగిత్యాల జైత్రయాత్ర సందర్భంగా జగిత్యాల మున్ మండుతుంది జగిత్యాల మండుతుంది పిల్ల పిల్ల భూస్వాముల గుండెలల్లా మండా మల్లా మల్లా అన్న పాట పాడింది ఎవరు? జగిత్యాలు మండు జగిత్యాల మండుతుంది పిల్ల పిల్ల భూస్వాముల గుండెలల్లా మల్లా మల్లా అన్న పాట పాడింది ఎవరు? అల్లం నారాయణరావు. పిల్ల పిల్ల మల్లా మల్లా లల్లా పిల్ల పిల్ల మల్లా మల్లా అల్లా అల్లా అల్లం అల్లం. లాకు లావత్తు, ఈడ లావత్తు, ఈడ లావత్తు, ఈడ లావత్తు, ఈడ లాకు లావత్తు. సో ఈడ కూడా లాకు లావత్తు. అల్లం నారాయణ అల్లం నారాయణ పిల్ల పిల్ల గుం లల్లా మల్లా మల్లా అల్లం నారాయణ తప్పకుండా గుర్తుంటుంది. సో ఇంద్రవెల్లి ఘటన తర్వాత విప్లవోద్యమం విప్లవోద్యమం దండకారణ్య ఆదివాసీ పోరాటంగా ఈ లోయ వెంట విస్తరించింది. గోదావరి. శివారెడ్డి సంపాదకత్వంలో వెలువడిన పత్రిక శివారెడ్డి. సినిమా ఉంది కదా ఏదో గుర్తుపెట్టుకోరి. వేకువ. శివారెడ్డి పొద్దున లేస్తాడు, శివారెడ్డి వేకువజామున లేస్తాడు. రాజకీయ వీధి భాగోతం రాజకీయ వీధి భాగోతం రూపకం రాజకీయ వీధి భాగోతం రూపకం ఏ మాండలికంలో ప్రచ ప్రచారం పొందింది? తెలంగాణ మాండలికం. నక్సల్బరీ జిల్లా ఏ రాష్ట్రంలో కలదు? Twenty nine answer is fourth one, Paschim Bengal. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గిరిజన రైతు కూలీ మహాసభలు ఎక్కడ జరిగాయి? మొండెకల్లు. మరణం నా చివరి చరణం కాదు, మరణం నా చివరి చరణం కాదు, సమరమే నా అంతిమ చిరునామా అన్న విప్లవ కవి అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్. కసాయివాడు జీవన జీవకారుణ్యం మీద సెమినార్ పెడితే భూతోదయ క కలవాళ్ళు ఉరకటమేనా అని శ్రీశ్రీ అభ్యుదయ సాహిత్య సదస్సుకు వెళ్ళుటను వెళ్ళుటను అభ్యంతరం తెలిపిన కవి Answer is Kodavaganti Kutumbarao. Kodavaganti Kutumbarao. పోవడమేనా అని చెప్పింది కుటుంబారావు. విప్లవ కవిత్వోద్యమానికి ప్రచార సాధనంగా నిలిచిన పత్రిక? సృజన. సృజన, సృజనాత్మకత, క్రియేటివిటీ, సృజన. ప్రతి తల్లి ఒక సూర్యుణ్ణి ప్రసవిస్తే చాలు అన్న దిగంబర కవి? నగ్నముని. ఆన్సర్ is ప్రతి తల్లి ఒక సూర్యుణ్ణి ప్రసవిస్తే చాలు అన్న దిగంబర కవి నగ్నముని. శ్రీశ్రీ మరో ప్రస్థానం నుండి వెలువడిన భూమ్యాకాశాలు అనినది. భూమి ఆకాశాలు, భూమ్యాకాశాలు అనునది. స్మృతి గీతం. స్మృతి గీతం. డబ్బున్న బడవ పోషించే ఉంపుడు గత్తె మన ప్రజాస్వామ్యం అని ప్రకటించిన కవులు? విప్లవ కవులు. మావోయిజం పునాదిగా గల ఉద్యమం? విప్లవోద్యమం. నిఖిలేశ్వర్ రాసిన విప్లవ కావ్యం? మండుతున్న తరం. నిఖిలేశ్వర్ నిఖిలేశ్వర్ మండుతున్న తరం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన శివారెడ్డి రచన? మోహన ఓ మోహన. మోహన మోహన సాహిత్య అకాడమీ పొందిందట. దేశభక్తులు గేయ రచయిత. దేశభక్తులు గేయ రచయిత సుబ్బారావు పాణిగ్రాహి. సుబ్బారావు ప్రాణి. అడవి ఉప్పొంగిన రాత్రి రచయిత? విమల. అడవి ఉప్పొంగిన రాత్రి రచయిత్రి రచయిత్రి విమల. సో ఈ క్రింది వానిలో ఉత్తమ గీతంగా నంది అవార్డు పొందిన గద్దర్ పా గద్దార్ పాట? Answer is forty two one. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మా. ఇదే కదా ట్యూన్, పారిపోకండి. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మ ఉత్తమ గీతంగా నంది అవార్డు అని. నలభై రెండవది.
చుక్కలు రచన ఎవరిది? చుక్కలు రచన ఎవరిది? పొట్లపల్లి రామారావు. చుక్కలు పొట్లపల్లి రామారావు. చుక్కలల్లా పొట్లం, చుక్కలను పొట్లం కట్టిండు, చుక్కలను పొట్లం కట్టిండు, చుక్కలను పొట్లం కట్టిండు. విప్లవం నుంచి వేదం దాకా సిద్ధాంత గ్రంథం రచన. విప్లవం నుంచి వేదం దాకా, వేదం దాకా డాక్టర్ వి జయప్రకాష్. విప్లవం నుంచి వేదం దాకా జయప్రకాష్ అంటే ప్రకాశించడం. విప్లవం నుంచి వేదం దాకా అంటే ప్రకాశించడం అని గుర్తుపెట్టుకోండి, జయప్రకాష్. తెలంగాణలో దొరల గడ్డిలో బతుకమ్మ ఆట ఆడనని, ఇంట్లో మొదట బతుకమ్మ ఆడాలని అందునకు కాల్చి చంపబడిన మహిళ. మూడోది లక్ష్మీరాజ్యం. పాపం చూసారా, లక్ష్మీరాజ్యం. తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నేడు నక్సలేటు అన్నాడు, ఎల్లవారు నిన్ను రేపు వేగుచుక్క అంటారు అన్న ప్రసిద్ధ కవి ఎవరు? శ్రీరంగం శ్రీనివాసరావు గారు. తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నేడు నక్సలేటు అన్నాడు, ఎల్లవారు నిన్ను రేపు వేగుచుక్క అంటారు అన్ శ్రీరంగం శ్రీనివాసరావు. ఒకసారి ఒకసారి చదివితే గుర్తుంటుంది కదా, శ్రీశ్రీ. ఆంధ్ర సచిత్ర వారపత్రికలో అలిశెట్టి ప్రభాకర్ గారి అచ్చైన మొదటి కవిత పరిష్కారం. ఆన్సర్ is పరిష్కారం. విప్లవం నుంచి వేదం దాకా గ్రంథంలో వీరి సాహిత్య జీవిత ప్రస్థానం గురించి కలదు. విప్లవం నుంచి వేదం దాకా. దాశరథి రంగాచార్యులు. దాశరథి రంగాచార్యుల గురించి, దాశరథి కృష్ణమాచార్యులు కాదు, దాశరథి రంగాచార్యులు. సో చెప్తున్నాను కదా, ఎక్కడైనా మీకు రాంగ్ అనిపిస్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ చదివి వచ్చిన వాళ్ళు ఉంటారండి, వాళ్ళు దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. కలలు మోసే అయ్యా కడలి రావాలి, కంఠమ్ము వెత్తవే అని మహిళలను విప్లవోద్యమానికి విప్లవ ఉద్యమానికి ఆహ్వానించిన కవి నెల్లుట్ల కోదండ రామారావు. నెల్లుట్ల కోదండ రామారావు. సో మనం చదివిన తర్వాత ఇలా బిట్స్ చేస్తే తప్పకుండా గుర్తుంటాయండి. జననాట్య మండలి నిర్వహించిన విరసం పత్రిక.
పిలుపు పిలుపు శివసాగర్ అసలు పేరు కుంభం సత్యమూర్తి. కుంభం సత్యమూర్తి. నన్నెక్కనివ్వండి బోను, నన్నెక్కనివ్వండి బోను అన్న ప్రసిద్ధ కవి చేరబండరాజు. నన్నెక్కనివ్వండి బండ మీద, నా పేరు రాజు, నన్ను నన్నెక్కనివ్వండి బండ మీద, చెరబండ మీద నన్ను ఎక్కనియ్యండి అని రాజు అంటున్నాడు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. లక్ష నక్షత్రాలు రాలందే ఉజ్వల ఉదయం ప్రవహించదు అన్న కవి. లక్ష నక్షత్రాలు రాలందే ఉజ్వల ఉదయం ప్రవ ప్రవహించదు అన్న కవి జ్వాలాముఖి. జ్వాలాముఖి దానికి ఇదే సూట్ అవుతుంది కదా. లక్ష నక్షత్రాలు రాలందే ఉజ్వల జ్వాలాముఖి, ఉజ్వల ఉజ్వల ఉదయం జ్వాలాముఖి. ఈడ కూడా జాకులా జాకువావత్తు, ఆడ కూడా జాకువావత్తు. తుపాకీకి గొట్టము ద్వారా రాజ్యాధికారం వీరి లక్ష్యం. విప్లవ కవులు. శివసాగర్ గారి చెల్లి చంద్రమ్మ చేరబండరాజు రాసిన గౌరమ్మ కలలు అనేవి. శివసాగర్ రాసింది చెల్లి చంద్రమ్మ, ఇది చేరబండరాజు రాసినవి గౌరమ్మ కలలు. ఇవ ఇవేంటి అని చెప్తున్నాడు. పాటల రూపంలోని కథాకావ్యాలు. పాటల రూపంలోని కథా కావ్యాలు. నగ్నముని కొయ్యగుర్రం కావ్యాన్ని ఆధునిక మహాకావ్యంగా కీర్తించింది ఎవరు? మూడవది చేకూరి రామారావు. ఓటమి తిరుగుబాటు రచించిన కవి జ్వాలాముఖి. ఓటమి తిరుగుబాటు ఓటమి తిరుగుబాటు రచించిన కవి జ్వాలాముఖి. మార్చ్ కవిత సంకలనకర్త పి కిషన్ రావు. సో ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ చేస్తే సబ్జెక్టుపై గ్రిప్ వస్తుందండి. క్వశ్చన్స్ ఇలా ఇంత డైరెక్ట్గా ఇలా రావు. ఓకేనా? ఆహ్వానిస్తున్నాను విప్లవాన్ని ఎవరిది? సి విజయలక్ష్మి. సి విజయలక్ష్మి. ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారికంటే నయం నయం అన్న ఉద్యమ కవి సుబ్బారావు ప్రాణిగ్రాహి. ఈ పాణిగ్రాహి, పాణిగ్రహియా గ్రాహి గ్రహి పాణిగ్రహి.
ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారికంటే నయం నయం. ఈ భయం భయం నయం నయం అని ఈ పానిగ్రహి ఈ గ్రహం పట్టుకున్నది. భయం భయం నయం నయం అనుకుంటా ఈ గ్రహం పట్టుకున్నది సుబ్బారావు సుబ్బారావు చెప్పి. శ్రీకాకుళంలో గిరిజన పోరాటం ఎప్పుడు ప్రారంభమైంది? అరవై ఒకటి సిక్స్టీ వన్ థర్డ్ వన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ట్రిగ్గర్ మీద పరిగెత్తే వేళ్లతో డాష్ బట్ బన్యాట్ పాయింట్ మీద మాట్లాడడం అవసరం అన్న కవి లోచక్ లోచన్ లోచన్ సారీ లోచన్. శ్రీశ్రీ రచించిన జట్కావాలా ఓ శ్రీశ్రీ రచించిన జట్కావాలా, భూమ్యాకాశాలు, తుది పయనం, తొలి విజయం అనునవి విప్లవ రచనలు. జట్కావాలా, భూమి ఆకాశాలు, తుది పయనం, తొలి విజయం. ఇంద్రవెల్లి నెత్తురు కవి కవిత కెవి రమణారెడ్డి రాయగా ఇంద్రవెల్లి పేరుతో కవిత రాసిన కవిని గుర్తించండి. ఇంద్రవెల్లి నెత్తురు ఇంద్రవెల్లి నెత్తురు కవిత కెవి రమణారెడ్డి ఇంద్రవెల్లి పేరుతో రాసింది గుర్తించమని చెప్తున్నారు. సో అరవై నాలుగోది sixty four answer is third one Allam Narayana గారు. వరవరరావు రాసిన ప్రతిభ గారి శవ సంస్కారం దీర్ఘ కవిత దీనిపై వ్యతిరేకతను తెలుపుతుంది. బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు ప్రతిభ గారి శవ సంస్కారం దీర్ఘ కవిత దీనిపై వ్యతిరేకతను తెలుపుతుంది. బీసీ రిజర్వేషన్లు. ఆధునిక తెలుగు సామాజిక కవిత్వోద్యమాలు గ్రంథకర్త కే కేతవ కేతవరపు రామకోటి శాస్త్రి కేతవరపు రామకృష్ణ రామకోటి శాస్త్రి. విరసంలో వెలువడిన మాసపత్రిక. సో పత్రిక ఏది అనియచ్చు, ఆ పత్రిక దినపత్రికనా మాసపత్రికనా ఏదైనా అడగవచ్చు. మూడవది అరుణాతార. కారం చెడు మారణ హోమం ఉయ్యాల పాటగా ఏ పత్రికలో అచ్చయింది? సృజన. చుండూరు ఘటనకు నిరసనగా విరసం ఆగస్టులో ప్రచురించిన కవితా సంకలనం మండుతున్న చుండూరు. చుండూరు ఘటనకు నిరసనగా విరసం ఆగస్టులో ప్రచురించిన కవితా సంకలనం. సో ఈ క్వశ్చన్ ఇస్తే ఇలా చుండూరు చుండూరు అని రాయొచ్చు. కొయ్యగుర్రం కావ్యానికి ముందు మాట రాసింది. కొయ్యగుర్రం కొయ్యగుర్రం చేకూరి రామారావు. చేకూరి రామారావు. కొక్కొరోకో కవితలో విప్లవానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్పిన విప్లవ కవి శివసాగర్. హింసను ఎదుర్కోవడమే విప్లవం, హింసను ఎదుర్కోవడమే విప్లవం అన్న కవి గౌతమ్. అయోధ్య మత ఘర్షణలపై విమర్శ ఎక్కువ పెట్టిన రచయిత వంగపండు ప్రసాద్. మానవ స్మృతి కవిత సంకలనాన్ని ప్రచురించిన వారు మానవ స్మృతి విరసం వారు. కొండలు పగలేసిన పగలేసినం గుండెలు పిండినం మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం. కొండలు పగలేసినం గుండెలను పండినం గుండెలను పిండినం మా నెత్తురు కం కంకరగా ప్రాజెక్టులు కట్టినం. శ్రమ ఎవడిదో ఎవడిదిరో శ్రమ ఎవడిదిరో సిరి ఎవడిదిరో అన్న ప్రసిద్ధ విప్లవ కవి చేరబండ రాజు. ఇక బండలు కంకర గురించి చెప్తుండు, ఇక కంకర గురించి చెప్తుండు, గుండెల గురించి చెప్తుండు, ఇక నెత్తురు గురించి చెప్తుండు. ఎవరు? చేరబండ. చేరబండ. తెలంగాణ గ్రామీణ సౌందర్యాన్ని వర్ణించిన నా తెలంగాణ రచన నందిని సిద్ధారెడ్డి. నా తెలంగాణ నందిని సిద్ధారెడ్డి. నా నా గుర్తుపెట్టుకోరి. నా తెలంగాణ రచన నా తెలంగాణ నందిని సిద్ధారెడ్డి. పంచాది నిర్మల పంచాది నిర్మల కథను కోలాటం పాటగా రాసిన ఉద్యమకారుడు గద్దార్ గద్దర్. చిన్ననాటి జ్ఞాపకాలు కవిత ఎవరిది? దామోదర రాములు. దామోదర రాములు. ఉద్యమం నేలబాలుడు ఏ కవితా సంపుటి? విప్లవం. స్వామి రామానంద తీర్థ ఆంగ్లంలో రాసిన హిందూ సామ్రాజ్యవాద చరిత్రను లోకి అనువదించిన కవి తెలుగులోకి అనువదించిన కవి కలేకూరి ప్రసాద్. గల్లు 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 చూడు ఓరు గల్లు చూడు నా జిల్లు నా జిల్లా చూడు పాట రచయిత అందెశ్రీ. గల్లు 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 చూడు ఓరు గల్లు చూడు నా జిల్లా చూడు అనే రచయిత అందెశ్రీ. గల్లు గల్లు అందెశ్రీ. మానవుడే నా సందేశం మనుష్యుడే నా సంగీతం అన్నది శ్రీరంగం శ్రీనివాసరావు. మానవుడే నా సందేశం మనస్సుడే నా సంగీతం.
సో మిగిలింది రే టుమారో వేస్తానండి, వీడియో అప్లోడ్ చేస్తాను. సో దయచేసి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఇంతకుముందు ఒక ఒక వీడియోలో ఒక వీడియో ఒకటో ఒకటి క్వశ్చన్ ప్రింట్ రాంగ్ వచ్చిందండి ఆన్సరు. సో దయచేసి అలా వస్తే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. తప్పకుండా ప్రాక్టీస్ చేయాలండి. ఒకటేసారి రాసి చాలా ఒకటేసారి చదివి ఇలా ప్రాక్టీస్ చేయండి. తక్కువ ఉంది టైం కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ చదవండి, ఎక్కువ ఇన్వాల్వ్ కావండి బుక్స్ల పైన. ఓకేనా? పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేది పక్కకు పెట్టి ఆ ప్లానింగ్తో పద్దెనిమిదో రోజు వరకు ఎలా అవుతుందో అలా వేసుకొని వేసుకోండి ప్లాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హ్యాపీగా ఉందాం, అందులో మనం ఉందాం. Thank you for watching.